అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. గత కొన్ని రోజులుగా ధర్మస్థల కేంద్రంగా ఎంత వివాదం నడుస్తుందో అందరికీ తెలిసిందే. కర్ణాటకలో ప్రముఖ టెంపుల్ టౌన్, 9 శతాబ్దాల చరిత్ర ఉన్నటువంటి పుణ్యక్షేత్రం శ్రీ ప్రముఖ మంజునాథ పుణ్యక్షేత్రం అక్కడ ఉంది. అయితే అక్కడ 1998 నుంచి 2014 మధ్య దాదాపు ఒక 15-20 సంవత్సరాలు చాలామంది అమ్మాయిలు అత్యాచారానికి గురై అక్కడ డీకంపోజ్ చేయబడ్డారు. ఆ పక్కనే ఉన్నటువంటి నేత్రావతి రివర్ ఏరియాలో డీకంపోజ్ చేయడం జరిగింది అని చెప్పేసి ఆ కాలంలో పనిచేసిన ఒక పారిశుద్ధ్య కార్మికుడు ఇటీవలే వచ్చి పోలీస్ కంప్లైంట్ ఇవ్వటం వల్ల వెలుగులోకి వచ్చిన విషయం ఇది. ఇది నిజమని కొంతమంది, నిజాన్ని వెలుకు తీయాలని మరికొంతమంది, కాదు ఇది హిందూ ధర్మం మీద జరుగుతున్న కుట్ర, అక్కడ టెంపుల్ టౌన్ని పాడు చేయటం కోసం ఒక ఏదో ముద్ర వేయటం కోసం చేస్తున్న కుట్ర అని మరికొంతమంది వాదిస్తూ ఉన్నారు. అసలు నడుస్తున్న ఎంక్వైరీ ఏ రకంగా ఉంది, నిజం ఏ రకంగా ఉండే అవకాశం ఉంటుంది అనేది మనం తెలుసుకుని మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు సిబిఐ రిటైర్డ్ జేడీ, తన పేరులోనే జేడీని పెట్టుకున్నటువంటి లక్ష్మీనారాయణ గారు. సార్ నమస్కారం సార్.
నమస్తే కార్తీక్.
సార్, చాలా కాలంగా అంటే గత కొన్ని రోజులుగా ధర్మస్థల అనేటువంటి ప్రాంతం మీద ఎంత వివాదం చెలరేగుతుందో మీరు చూస్తున్నారు, మీరు కూడా చాలా వీడియోలు మాట్లాడున్నారు. సార్, ఏం ఇప్పుడు నడుస్తుంది, నిన్న నుంచి శవాలు వెలుగు తీతు కూడా నడుస్తుంది, కొన్ని ఎముకలు దొరికాయి అనేటువంటి వార్తలు అంతా ఉన్నాయి. కానీ అఫీషియల్గా పోలీసులు అయితే బయటకు వచ్చి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ మీడియాకి ఇవ్వలేదు, మీడియా లీకులు మాత్రమే నడుస్తూ ఉన్నాయి. జరుగుతున్న ఎంక్వైరీని, వస్తున్న వార్తని ఎలా చూడాలి?
ముఖ్యంగా మనం చూడాల్సింది ఏంటంటే, ఒక వ్యక్తి అక్కడ నేను స్వయంగా ఇవన్నీ చేశాను అని చెప్పి వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం ఒక విషయం. ఆయన ఇచ్చిన కంప్లైంట్ ఆధారంగా ఒక ఎఫ్ఐఆర్ అన్నది రిజిస్టర్ చేయబడింది. ఎఫ్ఐఆర్ ఎప్పుడూ కూడా న్యాయ ప్రక్రియను మొదలు పెట్టడానికి ఆర్ మన క్రిమినల్ జస్టిస్ సిస్టంలో మొదలు పెట్టడానికి ఒక ప్రథమమైన ఫస్ట్ స్టెప్ అది. కాబట్టి ఎఫ్ఐఆర్ బుక్ అయింది. ఎఫ్ఐఆర్ బుక్ అయ్యి అందులో ఉన్న విషయాల తీవ్రత చూసిన తర్వాత కర్ణాటక ప్రభుత్వం ఇది ఒక పోలీస్ స్టేషన్ లెవెల్లో ఉన్నది కాదు, ఇది చాలా, ఇందులో విషయాలు గనక నిజమైతే ఇవి చాలా అల్లకల్లోలమైన వార్తలు, ఇవన్నీ కూడా వీటన్నిటిని కూడా పరిశీలించడానికి ఒక సీనియర్ మోస్ట్ ఆఫీసర్ యొక్క ఆధ్వర్యంలో ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఏర్పాటు చేయాలని ప్రణబ్ మొహంతి అని డీజీపీ లెవెల్ అధికారి కింద ఒక నలుగురు ఐదుగురు ఐపీఎస్ ఆఫీసర్తో పాటు ఒక 20 మంది ఆఫీసర్లను డిప్యూట్ చేసి సుమారుగా ఒక 25 మంది ఆఫీసర్లు ఉన్న ఒక టీంని ఏర్పాటు చేయడం జరిగింది.
సో వీళ్ళు వెళ్ళి ఆ ఎఫ్ఐఆర్లో ఉన్న అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని పరిశీలించి అందులో సత్యాసత్యాలు ఎంత, తర్వాత ఈ వ్యక్తి ఇన్ని సంవత్సరాల తర్వాత కంప్లైంట్ ఇవ్వడానికి కారణం ఏంటి, తర్వాత ఎవరెవరు ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు, వీటన్నిటిని కనిపెట్టడాన్నే మనం ఇన్వెస్టిగేషన్ అంటాం. యాక్చువల్గా మీరు సిఆర్పిసి ప్రస్తుతం బిఎన్ఎస్ఎస్ఎస్ చూసుకుంటే ఇన్వెస్టిగేషన్ అంటే సుప్రీంకోర్టు చెప్పింది ఇన్వెస్టిగేషన్ అంటే 5 స్టెప్స్.
అవును
మొదటిది వచ్చేసి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసిన తర్వాత ఆ స్పాట్కి వెళ్ళడం. ఇప్పుడు మీరు చూస్తే మీరు అన్నట్టు పేపర్లో కూడా ఈ కంప్లైనెంట్ ఎవరైతే ఉన్నారో అతన్ని తీసుకువెళ్ళి 2-3 ప్రాంతాలకు తీసుకువెళ్లారు అన్నట్టుగా వార్తలు వస్తాయి.
అవును సార్.
ఆ తర్వాత మొదట స్పాట్కి వెళ్ళడం, స్పాట్ను పరిశీలించడం, అందులో దాని నుంచి ఏదైనా మనం ఎవిడెన్స్ తీసుకురాగలమా అన్నది ఒక విషయం. ఆ తర్వాత రెండవది వచ్చేసి ఈ విషయానికి సంబంధించిన సాక్షులు ఎవరైనా ఉంటే వాళ్లను ఐడెంటిఫై చేసి వాళ్ళ స్టేట్మెంట్స్ రికార్డ్ చేయడం, వాళ్ళ స్టేట్మెంట్ ద్వారా వచ్చిన విషయాలను మళ్ళా సేకరించడం. మూడవది వచ్చేసి ఎక్స్పర్ట్ ఎవిడెన్స్ అంటాం. అంటే ఒక రకంగా ఫర్ ఎగ్జాంపుల్ ఈ కేసులో అతను చెప్పడం ఏంటంటే చాలా మందిని ఈ విధంగా లైంగిక అత్యాచారానికి గురి అయ్యారు, ఆ తర్వాత వాళ్లను హత్య చేయబడి వాళ్లను ఈ ప్రాంతాల్లో వాళ్ళను పూడ్చిపెట్టడం జరిగింది, కొంతమందిని అసలు క్రిమేట్ చేయడం జరిగింది, అంటే దహనం చేయడం జరిగింది అని చెప్పిన విషయం. కాబట్టి ఇప్పుడు ఏ ఏ ప్రాంతాల్లో పూడ్చడం జరిగింది, ఆ ప్రాంతాలలో ఉన్న అక్కడ అవశేషాలు ఏమున్నాయి, ఆ తర్వాత ఏదైనా ఒక పూడ్చిపెట్టిన బాడీని మళ్ళా బయటికి తీయాలంటే దానికి లోకల్ తహసీల్దార్ ఎవరైతే ఉంటారో వారి యొక్క అనుమతితోనే అది జరుగుతుంది. దీన్ని ఎగ్జుమేషన్ ప్రాసెస్ అంటారు. కాబట్టి ఈ పోలీస్ టీం ఏదైతే ఉందో వెళ్ళిన తర్వాత ఆ పరిసరాలను పరిశీలించి ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్ పర్మిషన్తో వాటిని ఎగ్జుమేట్ చేస్తారు. చేసిన తర్వాత సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఎముకలు దొరికాయనుకోండి, ఆ ఎముకలను మళ్ళీ డిఎన్ఏ టెస్టింగ్కి పంపించాల్సి ఉంటుంది. అంటే ఎవరి డిఎన్ఏతో మ్యాచ్ చేయాలి, మరి వీళ్ళ బాడీ ఎవరిది అన్నది కూడా ఐడెంటిఫై చేయగలగాలి. అంటే ఆ సందర్భంలో మీరు అన్నట్టు 1995 నుంచి 2014 వరకు అన్నారు, 98 95 నుంచో
98 నుంచి సార్. అవును.
98 నుంచి 2014 వరకు జరిగిన ఇన్సిడెంట్స్ అని అనుకున్నాము. కాబట్టి ఆ సమయంలో మిస్సింగ్ కేసులు ఏవి కర్ణాటక ప్రాంతంలో కానీ మిగతా ప్రాంతంలో కానీ ఎంతమంది ఈ విధంగా ఆడవాళ్ళు మిస్ అయ్యారు, మిస్ అయిన తర్వాత వాళ్ళు ఎంతమంది మళ్ళీ తిరిగి వచ్చేసారు, ఈ తిరిగి రాకుండా ఇంకా అన్సాల్వ్డ్ మిస్సింగ్ కేసెస్ ఎన్ని అని ఆ ఫ్యామిలీ మెంబర్స్ను కాంటాక్ట్ చేయాలి. చేసి వాళ్ళ యొక్క డిఎన్ఏతో ఈ డిఎన్ఏస్ అన్ని కూడా మ్యాచ్ చేయడం జరుగుతుంది. అప్పుడు మనం బేసిక్గా ఈ వ్యక్తి యొక్క మరణం సంభవించింది అని మనం ఎవిడెన్స్తో పాటు అక్కడ మనం ప్రొడ్యూస్ చేయవచ్చు. ఎందుకంటే రేపు కోర్టులో ప్రతి విషయం కూడా పోలీస్ ప్రూవ్ చేయాలి, ఎవరైతే ఇన్వెస్టిగేట్ చేస్తారో వాళ్ళు ప్రూవ్ చేయాలి.
ఆ తరువాత ఈ వ్యక్తులు ఎవరు అన్నది తెలుసుకొని వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి విషయాలను రాబట్టడం. ఇది కూడా ఒక ఇన్వెస్టిగేషన్‌లో ఒక భాగం. అంటే వాళ్ళు ఎందుకు చేయాల్సొచ్చింది? ఎవరి ప్రోత్సాహం వల్ల చేయాల్సొచ్చింది? ఎవరి ప్రోద్బలంతో చేశారు? ఇంకా ఎంతమంది ఇన్వాల్వ్ అయ్యున్నారు అన్నది కూడా చేసి, ఫైనల్‌గా ఈ స్టెప్స్ అన్నీ అయిన తరువాత ఈ కేసు రేపు కోర్టుకి మనం సాక్ష్యాధారాలతో పంపిస్తే రేపు కోర్టులో కేసు నిలబడి ఈ ఎవరైతే నిందితులున్నారో వాళ్లకు శిక్ష పడుతుంది అన్న స్థాయికి పోలీస్ ఇన్వెస్టిగేషన్ జరిగిన తర్వాత వాళ్ళు చార్జ్ షీట్ పంపిస్తారు. ఇది బేసిక్‌గా ఇన్వెస్టిగేషన్‌లో జరిగే ప్రక్రియ. సో దీనికోసం ఇప్పుడు ఈ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ ఏదైతే ఉందో వాళ్ళు సాక్ష్యాలను కలెక్ట్ చేయడానికి వాళ్ళ ప్రయత్నాలు జరుగుతున్నాయని చెప్పేసి పేపర్‌లో ఉన్న అంశాలు. మీరే ఇంట్రొడక్షన్‌లో చెప్పారు. వారు ఇంకా కూడా ఎటువంటి దీనికి కూడా వాళ్ళు ఇన్ఫర్మేషన్ కానీ ప్రెస్ నోట్ కానీ ఏది ఇవ్వలేదు. మీడియాలో వస్తున్న ఇన్ఫర్మేషన్ బట్టి ఈ విధంగా తెలుసుకుంటున్నారు అన్నది ఒక ముఖ్యమైన విషయం. ఇప్పుడు ఎస్ఐటి వాళ్ళు చేయాల్సిన ప్రథమ విషయం ఏంటంటే, ఇటువంటివి 2-3 చోట్ల వెళ్ళిన తర్వాత నిజంగా అక్కడ ఎగ్జుమేషన్ చేసిన తర్వాత అక్కడ ఈ బాడీస్ కానీ ఎముకలు కానీ ఉన్నాయా లేవా అన్నది ఒకటి వెరిఫై చేయాలి. ఎందుకంటే ఎఫ్ఐఆర్ ఇచ్చినంత మాత్రాన అందులో విషయాలన్నీ సత్యాలు అని మనం భావించాల్సిన అవసరం కూడా ఉండదు. ఎఫ్ఐఆర్ అన్నది అతను ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత అందులో అంశాలు ఎంతవరకు అతని కంప్లైంట్ ఇన్వెస్టిగేషన్ అతని కంప్లైంట్ మేరకు ఈ ప్రాసెస్ ని మొదలు పెట్టడానికి ఎఫ్ఐఆర్ అన్నది మొదటి స్టెప్.
ఎఫ్ఐఆర్ అంటే అతని కంప్లైంట్ మేరకు నమోదు చేయబడిన ఫస్ట్ ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ కదా సార్.
ఆ తరువాత అతన్ని కూడా మనం ఇన్వెస్టిగేట్ చేసి ఇంట్రాగేట్ చేసి అతనితో పాటు ఇంకా ఎంతమంది ఉన్నారు అంటే ఒక్కతనే ఇన్ని పనులు చేయలేడు కదా.
అవును సార్.
అతనితో పాటు ఇంకా ఎవరెవరు ఉన్నారు, వాళ్ళు ఇప్పుడు ఎక్కడున్నారు, వాళ్ళను కూడా మనం తీసుకొచ్చి వాళ్ళను కాన్ఫిడెన్స్ లోకి తీసుకొని వాళ్ళతో మాట్లాడడం ఇది. తర్వాత మీరన్నట్టు ఇది ఆ ఆలయం యొక్క తర్వాత ఆ ట్రస్టీల యొక్క వాల్యూని తగ్గించడానికి లేకుంటే ఒక సంచలనం సృష్టించడానికి అన్న విధానం కూడా ఇన్వెస్టిగేట్ చేయాలి. ఎందుకంటే ధర్మస్థల అన్నది చాలా ప్రసిద్ధమైన క్షేత్రం.
అవును సార్.
ఆ క్షేత్రంలో మంజునాథుడు ఉన్న క్షేత్రం అది. లక్షల మంది భక్తులు వస్తుంటారు అక్కడికి. వచ్చిన తర్వాత ఆ క్షేత్రాన్ని కూడా ఎన్ని సంవత్సరాలు జరుపుతున్నప్పుడు ఆ ట్రస్ట్ బోర్డులో కూడా ఏమన్నా విభేదాలు ఉన్నాయా అన్నది కూడా మనం పరిశీలించాలి. ఇన్వెస్టిగేషన్ అంటే ఒక మార్గంలోనే వెళ్ళదు. ఇన్వెస్టిగేషన్ అన్ని విషయాలను మనం ఇన్వెస్టిగేషన్ లో చేయాలి. ఎందుకంటే ఏదైనా ఒక విషయం వదిలేస్తే రేపు డిఫెన్స్ వాళ్ళు ఆ విషయాన్ని పట్టుకొని మన కేసుని తారుమారు చేసే ప్రయత్నం చేస్తారు కోర్టులో. అందువల్ల ఇన్వెస్టిగేషన్ లో ఏమంటామంటే there should be no stone unturned అంటాం. అంటే ప్రతి రాయిని కూడా మనం తిప్పి చూడాలి. అదే ఇన్వెస్టిగేషన్. సో ఆ విధంగా ఈ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ అన్న వాళ్ళు ముందుకు వెళతారు. ఎందుకంటే భారతదేశంలో మీరు ఒకసారి చూసుకుంటే ఇలాంటి మాస్ కిల్లింగ్స్ అన్నవి చాలా చోట్ల జరిగాయి.
సార్.
యాక్చువల్గా 1965లో మీరు ఒకసారి చూస్తే 65 నుంచి 68 వరకు బాంబేలో సుమారుగా 40 మందిని ఒక వ్యక్తి రాత్రిపూట పడుకున్నప్పుడు ఐరన్ రాడ్ తీసుకొని వాళ్ళని చంపేవాడు. ఇదొక పెద్ద సెన్సేషనల్ కేసు అయింది. ఆ తర్వాత 68లో ఇతన్ని పట్టుకున్నారు. అతని పేరు రమన్ రాఘవ్. దాని మీద ఒక సినిమా కూడా వచ్చిందనుకుంటా.
సార్.
రమన్ రాఘవ్ హత్యాకాండ అని చెప్పేసి సుమారుగా 41 మందిని చంపినట్టు, అందులో 23 మంది యాక్చువల్గా చనిపోయినట్టు కన్ఫర్మేషన్ అయింది. అతనికి యాక్చువల్గా మరణశిక్ష విధించారు. ఆ తర్వాత దాన్ని యావజ్జీవ కారాగార శిక్షగా మార్చడం జరిగింది. ఆ తర్వాత 76, 77లో చూసుకుంటే పూణే మహారాష్ట్రలో మళ్ళా జోషి అభ్యంకర్ మర్డర్ కేసు అని అది కూడా చాలా ఒక సంచలనం సృష్టించి అందులో నలుగురు కాలేజ్ స్టూడెంట్స్ ఒక 10 మందిని చంపుతారు. ఇదొకటి జరిగింది. అందులో బేసిక్గా వాళ్ళ దగ్గర ఉన్న డబ్బుల్ని దోచుకోవడం, ఆ తర్వాత ఒక కిక్ కోసం వాళ్ళని చంపేయడం. ఇది ఆ నలుగురు స్టూడెంట్స్ చేసిన మర్డర్. వీళ్ళందరినీ కూడా పట్టుకొని ఇన్వెస్టిగేషన్ అయిన తర్వాత వీళ్ళ నలుగురికి కూడా మరణశిక్ష విధించడం జరిగింది. 1983వ సంవత్సరంలో వీళ్ళను ఉరి తీయడం జరిగింది. ఆ తరువాత మీరు చూసుకుంటే 85 నుంచి 89 మధ్యలో స్టోన్ మ్యాన్ కిల్లింగ్స్ అని ముంబైలోను, కలకత్తాలోను సుమారుగా ఒక 25 మంది చంపబడ్డారు. అంటే అదే విధంగా ఎవరైతే వీళ్ళు ఇళ్ళు లేని వాళ్ళు, ఇట్లా ఫుట్పాత్ మీద పడుకున్న వాళ్ళు ఎవరో వచ్చి పెద్ద రాయి పెట్టేసి వాళ్ళని చంపేసేవాళ్ళు. ఆ కేసు ఇప్పటికీ అన్డిటెక్టెడ్. ఎవరు చేశారన్నది ఇప్పుడు కూడా డిటెక్షన్ అవ్వల. ఆ తరువాత మీరు చూసుకుంటే తమిళనాడులో ఇంకొక కేసు ఫేమస్ అయింది, ఆటో శంకర్ కేసు అంట. ఆటో శంకర్ కేసులో కూడా ఇతను ఆటో నడిపేవాడు, విజయ రాఘవ్ అని చెప్పి, విజయ్ శంకర్ అని చెప్పేసి అతను ఆటో నడుపుతాడు కాబట్టి ఆటో శంకర్ అని పేరు. అతను సుమారుగా ఒక 6 కన్నా ఎక్కువ మంది మహిళలను ఆ విధంగా చంపాడు. అంటే వాళ్ళను కిడ్నాప్ చేయడము, తర్వాత వాళ్ళను చంపడము, ఈ విధంగా చేయడం వల్ల అతన్ని కూడా 1995వ సంవత్సరంలో ఉరితీశారు. సో ఈ విధంగా మనం చూసుకుంటూ వెళితే ఇలా రకరకాలుగా మాస్ కిల్లింగ్స్ జరిగాయి. అసలు ధర్మస్థలకు దగ్గర ఇంకోటి బెల్తాన్ గడి అని ఒక ప్రాంతం ఉంది. అందులో 2000 నుంచి 2003వ సంవత్సరంలో ఒకతను సుమారు 20 మంది మహిళలను పెళ్లి చేసుకుంటానని నమ్మించి ఫేక్గా సర్టిఫికేట్స్ క్రియేట్ చేసి ఆ తరువాత వాళ్ళని సైనైడ్ పిల్స్ ఇచ్చేవాడు. అంటే ఇవి గర్భ నిరోధకం, అంటే పిల్లలు పుట్టకుండా ఉండడానికి ఇవి మాత్రలు అని చెప్పి వాళ్ళని నమ్మించి సైనైడ్ మాత్రలు ఇచ్చి సుమారుగా 20కి పైగా మహిళలను అతను ఈ విధంగా చంపడం జరిగింది. అతన్ని కూడా ఉరిశిక్ష విధించడం జరిగింది. సో ఈ విధంగా ఆ తరువాత మీరు చూసుకుంటే భారతదేశంలో నిఠారీ కిల్లింగ్స్ అన్నది కూడా నోయిడా డిస్ట్రిక్ట్లో జరిగింది. అక్కడ ఇద్దరు వ్యక్తులు, పందేర్ అని తర్వాత కోహ్లీ అని, వీళ్ళిద్దరూ కలిసి సుమారుగా ఒక 20 మంది పిల్లలను మహిళలను చంపేశారు.
సార్.
చంపేసి వీళ్ళు వాళ్ళ భాగాలను ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఆ విధంగా చేశారని వాళ్ళకు కూడా మరణశిక్ష విధించడం జరిగింది. సో ఈ రకంగా మనం చూసుకుంటూ పోతుంటే ఈ విధంగా మాస్ మర్డర్స్ అన్నవి మళ్ళా అనేక సంవత్సరాల తర్వాత ధర్మస్థలలో ఈ విధంగా సంచలనం రేపడం అన్నది మనం చూస్తున్నాం. సో ప్రస్తుతం ఎస్ఐటి వారి యొక్క చీఫ్ ప్రణబ్ మోహంతి గారు మంచి ఎఫిషియెంట్ ఆఫీసర్. ఆయన ఆధ్వర్యంలో ఈ ఎస్ఐటి అన్నది ఈ కేసుని తుది వరకు తీసుకువెళ్ళి దీనిలో సత్యాసత్యాలను పరిశీలించి ఈ విషయం నిజంగా జరిగింటే మటుకు దోషులకు చాలా కఠినమైన శిక్ష పడేటట్టు ఒక స్పెషల్ కోర్టును ఏర్పాటు చేసి దీన్ని త్వర త్వరగా ముగించాల్సిన అవసరం కూడా చాలా ఉంది.
సార్, అయితే
సో అది వాళ్ళ మీద ఉన్న గురుతర బాధ్యత. ఎస్,
మీరు చాలా ఇన్వెస్టిగేషన్ చూసుంటారు, ఎందుకంటే చాలా కేసులు చెప్పున్నారు, మీ దగ్గర చాలా స్టడీ ఉండి ఉంటుంది. అయితే ఈ పర్టికులర్ కేసు 2014 వరకు జరిగింది అనేది, అంటే ఇప్పుడు 2025లో మనం ఉన్నాం, అంటే ఒక 11 సంవత్సరాల తర్వాత మనం ఉన్నాం. ఈ 11 సంవత్సరాల తర్వాత అవశేషాలను గుర్తించడం, వాటిని డిఎన్ఏ టెస్ట్ చేయటం, దాన్ని అప్పటి మిస్సింగ్ కేసుతో పోల్చటం, తర్వాత అప్పటి వ్యక్తుల ఆధారాలు సేకరించటం, ఇవన్నీ సాధ్యమయ్యే పనేనా? ఈ కేసు ముందుకు పోయే అవకాశం ఉందా? టైం గడిచిన కొద్దీ సాక్ష్యాలు నిర్వీర్యం అవుతూ ఉంటాయి కదా సహజంగా, ఏమంటారు?
అవును, ఇది ఒక ఇన్వెస్టిగేషన్కి ఒక పెద్ద ఛాలెంజింగ్ కేసు. అంటే నిన్న జరిగిన మర్డర్ను ఇన్వెస్టిగేట్ చేయడం ఒకటి, ఇన్ని సంవత్సరాల తర్వాత దీన్ని చేయడం అన్నది నిజంగా ఒక ఇన్వెస్టిగేషన్కి ఒక ఛాలెంజ్. అంటే నిజంగా ఈ ఘటనలు జరిగి ఉంటే మటుకు ఇది ఇన్వెస్టిగేషన్కు ఛాలెంజ్. చాలా మెటిక్యులస్గా, చాలా జాగ్రత్తగా, చాలా సవిస్తరంగా తీసుకొని అనేక విషయాలు పరిగణలోకి తీసుకొని ఇవన్నీ కూడా ఇన్వెస్టిగేట్ చేయాల్సిన అంశాలు. కాబట్టి వీటిలో ఇన్వెస్టిగేషన్ టీమ్స్ ఏర్పాటు చేయడం, ముఖ్యంగా మిస్సింగ్లు, ఎందుకంటే మనం ఇక్కడ తవ్వి తీసిన తర్వాత కూడా అది ఎవరిది అన్నది ప్రూవ్ చేయడం చాలా ముఖ్యం. అదర్వైజ్ ఇన్ని గడిచాయి అంటే ఫైనల్గా మనం కోర్టులో ఎవరు ఇది, ఈ వ్యక్తి ఎవరు అన్నది వాళ్ళు ఫైనల్గా ఈ మిస్సింగ్ కేసెస్కు లింక్ చేయాలి మనం. అందువల్ల హెల్ప్ లైన్ నెంబర్స్ అవి పెట్టి ఇది ఈ విధంగా ఇంకా మిస్సింగ్ అయ్యి వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు కానీ వెనక్కి రాని కేసులు ఎన్నున్నాయో, అన్డిటెక్టెడ్ కేసులు ఎన్నున్నాయో ఇవన్నీ బయటికి తీయాలి. తీసి వాళ్ళకు కొన్ని హెల్ప్ లైన్ నెంబర్స్ ఇచ్చి కాంటాక్ట్ చేసేటట్టు చూడాలి. చూసిన తర్వాత వాళ్ళ డిఎన్ఏలు మనం తీయాలి. తీసి ఇక్కడికి వచ్చిన వాటితో డిఎన్ఏలు తీసుకుని ఆ రెండింటిని మ్యాచ్ చేయాలి. సో ఇదంతా కూడా చాలా ఎలాబొరేట్ కష్టతరమైన విషయం, కానీ అసాధ్యమైతే మటుకు కాదు. అందుకని investigation it's a challenging investigation అన్నాను. కాబట్టి దీన్ని ఒక ఛాలెంజ్గా తీసుకొని ఆ ఇన్వెస్టిగేషన్ టీం ఖచ్చితంగా ఈ దిశగా ముందుకు వెళ్లాల్సిన అవసరం చాలా ఉంది. మీరన్నట్టు 11 సంవత్సరాలు జరిగిపోయింది. అంటే ఇంకా 98 తీసుకుంటే ఇంకా కూడా మీకు ఇంకా కొన్ని సంవత్సరాలు మళ్ళా ముందుకు వెళ్ళినట్టే ఆ తర్వాత.
అవును, దాదాపు 30 సంవత్సరాలు సార్.
సో అవన్నీ కూడా మనం అంటే 27, 27, 28 సంవత్సరాలు వాటిని మీరు తీసుకురావాలి అంటే it's really challenging.
అవును అవును సార్.
కానీ క్రైమ్ చేసిన వ్యక్తి ప్రతి ఒక్కరూ కూడా they leave a visiting card అంటారు అక్కడ.
నేరం చేసిన ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ విజిటింగ్ కార్డ్‌ను ఆ స్థలంలో వదిలిపోతారు అని అంటారు. ఆ విజిటింగ్ కార్డ్‌ని ఆ వదిలిపెట్టిన ఆధారాలను పట్టుకోవడమే ఇన్వెస్టిగేషన్. సో, ఇప్పుడు ఈ ఇన్వెస్టిగేషన్‌లో ఆ విధమైన సాక్ష్యాధారాలను సేకరించడం అన్నది చాలా ముఖ్యమైన విషయం.
అవును సార్.
సో, మంచి మంచి రెప్యుటేషను, మంచి ఇన్వెస్టిగేషన్ సామర్థ్యము ఉన్న వాళ్ళనే తీసుకొని ఎస్ఐటిగా ఏర్పాటు చేయడం జరిగింది. సో, ప్రజలు కూడా వీరందరికీ కూడా సహకరిస్తూ, ఆ తర్వాత వచ్చేసి త్వర త్వరగా ఈ విషయాలను గనక బయటికి తీసుకురాగలిగితే మళ్ళా పోలీస్ వ్యవస్థ
సార్ ప్రధానంగా సార్ రెండు స్టోరీస్.
ఆ!
2003లో అనన్య భట్ అనేటువంటి ఒక అమ్మాయి ఆ ధర్మస్థలకు వచ్చి మిస్సింగ్ అయిందనేటువంటి కేసు ఇప్పుడు వాళ్ళ మదర్ ఫైట్ చేస్తా ఉంది, సుజాత భట్.
అవును.
ఆమె సిబిఐలో స్టెనోగ్రాఫర్గా పనిచేసిన వ్యక్తి అంట.
అవును.
అది ఒకటి.
అవును. హ్మ్.
తర్వాత 17 ఏళ్ల అమ్మాయి, పేరు మారుస్తున్నాను మైనర్ కాబట్టి, సౌమ్య కేసు.
హ్మ్.
ఆ 2013లో అత్యాచారానికి గురి కాబడి అక్కడ పూడ్చిపెట్టబడిందని ఈ పారిశుధ్య కార్మికుడు చెప్తున్నటువంటి మరొక కేసు.
హ్మ్.
ఆ కేసు కూడా అప్పట్లో పాపులర్ అయింది.
అవును.
దీని మీద సిబిఐ ఎంక్వైరీ కూడా జరిగింది. అప్పట్లో ఎవరిని ఐడెంటిఫై చేయలేకపోయారు.
జరిగింది. అవును.
ఈ రెండు కేసులు తేలతాయా అంటే ఏం చెప్తారు
అంతే. ఇప్పుడు ఆ కేసు ఏదైతే అప్పుడు సీబీఐలో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ చేసిందని నేను కూడా విన్నాను.
సార్?
ఆ తర్వాత ఇంకొకటి సీబీఐలో పనిచేస్తున్న వాళ్ళ అమ్మాయి మిస్సింగ్ కేసు. ఈ 2 కూడా మనకు ఇమ్మీడియేట్‌గా ఈ 2 కేసులు లైవ్‌లో ఉన్నాయి మనకి. అంటే ఆల్రెడీ ఐడెంటిఫైడ్. తర్వాత వచ్చేసి ఈ కేసుల్లో మనకు సహకరించడానికి వాళ్ళ వాళ్ళు కూడా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి వీటి రెండింటిని తీసుకొని అటువైపు నుంచి వస్తే, అంటే వాళ్ళ తల్లిదండ్రుల నుంచి గాని, వాళ్ళ వద్ద నుంచి వస్తే ఇన్వెస్టిగేషన్ ఒక లెవెల్ వరకు వస్తుంది. తరువాత వీళ్లను ఎక్కడ ఈ విధంగా చేశారు అన్న దాని గురించి కూడా మనం తీసుకురావాలి. ఎందుకంటే ఒక కేసు ఆల్రెడీ ఇన్వెస్టిగేట్ అయింది కాబట్టి అందులో ఎవరు నిందితులు అన్నదానికి ఇప్పుడు ఈ ఎఫ్ఐఆర్‌ని మనం లింక్ చేయవచ్చు. అదేవిధంగా ఇంకొక కేసు ఎవరైతే ఉందో భట్ అన్న అమ్మాయి కేసులో, ఆ కేసులో కూడా ఫైనల్‌గా మనకు ఇప్పుడు విషయాలు తెలుసు. ఇతని స్టేట్మెంట్‌ని బట్టి ఎవరు చేశారో అన్నది కూడా ఒక విషయం తెలిసింది. ఇప్పుడు ఆ బాడీ ఎక్కడుంది అని తీసుకురావడానికి ఇంకొక విషయం. ఈ రెండు ఆ విధంగా కనెక్ట్ చేయాలి ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ టీమ్స్. సో, ఈ రెండు కేసులు కూడా మన దగ్గర ఉన్నాయి కాబట్టి వీటిని తీసుకుంటూ మిగతా అతను చూపించే ప్రాంతాలను పరిశీలించి, ఆ ప్రాంతాల్లో నేను చెప్పినట్టు ఎగ్జిబిషన్ చేసి, అక్కడ డిఎన్ఏ చేసి ఇవన్నీ కూడా లింక్ చేయాల్సిన ఒక విశిష్టమైనది. కాబట్టి ఒక ఫోరెన్సిక్ టీమ్ కూడా వీళ్ళ దగ్గర ఉండాలి. తర్వాత ఈ కేసు కోసం స్పెషల్‌గా ఒక డిఎన్ఏ టీమ్‌ను కూడా అక్కడ సిద్ధం చేసి పెట్టాలి. ఇవన్నీ కూడా చేస్తే ఏమవుతుందంటే మిగతా కేసులతో మిక్స్ చేయకుండా వీటి కోసం స్పెషల్‌గా మనం పెట్టగలిగితే అప్పుడు ఈ కేసు త్వరగా ముందుకెళ్తుందన్నది నా అభిప్రాయం కార్తీక్.
సార్ ఒక చిన్న మాట, ఇక్కడ ఒక చిన్న ఆరోపణ ఉంది.
ఆ!
సహజంగా ఊళ్ళలో చెరువు పక్కన, నదుల పక్కనే డీకంపోజ్ చేస్తా ఉంటారు, శవాలను పూడ్చి పెడతా ఉంటారు ఎవరు చనిపోయినా.
ఆ!
అది సహజంగా జరిగేటువంటి పరిణామం.
హ్మ్.
ఇది ఇప్పుడు టెంపుల్ సిటీగా డెవలప్ కావచ్చు. ఒకప్పుడు మారుమూల ప్రాంతం, పల్లెటూరు ప్రాంతమే కాబట్టి అక్కడ నియర్ బై ఎవరు చనిపోయినా సరే ఇక్కడ ఈజీగా డీకంపోజ్ అవుద్ది కాబట్టి ఆ నియర్ బై ఎవరు చనిపోయినా ఇక్కడ పాతి పెట్టే వాళ్ళు ఆ శవాలను చూపించి ఇప్పుడు దాని టెంపుల్కి అంటగడతారా అనేటువంటి వాదన కూడా ఉంది దాని మీద.
అంటే ఇప్పుడు ఏంటంటే అందుకనే ఫైనల్‌గా ఏంటంటే మనం జస్ట్ ఒక బాడీ దొరికినంత మాత్రాన ఈ కేసుదన్నట్టుగా మనం చేయడానికి దానికి డీఎన్ఏ చేయాలి. చేసి ఆ కుటుంబంతో లింక్ చేయాలి. ఆ లింక్ కాకుండా ఈ కేసులో అది లింక్ చేయడం కష్టం అవుతుంది. సో, ఆ విధంగా డీఎన్ఏ టెస్టింగ్ అన్నది చాలా ప్రముఖమైన పాత్ర ఈ కేసులో వహించబోతుందని. సో, అందుకనే అన్నాను. డీఎన్ఏ టెస్టింగ్ కోసం సెపరేట్‌గా టీమ్స్‌ని మనం ఏర్పాటు చేయాలన్నది ఒకటి నేను చెప్తున్న అంశం.
ఎన్నాళ్ళు పట్టొచ్చు సార్ దర్యాప్తు ఒక అంచనాగా?
అంటే ఏమవుతుందంటే మొదట మొదలు పెట్టవచ్చు. ఎందుకంటే అతను చెప్పిన దాన్ని బట్టి 100కు పైగా అని చెప్పాడాయన. కాబట్టి మొదలుపెట్టి కొన్ని గనక పూర్తి చేయగలిగితే ఆ తర్వాత ఇవి నడుస్తూనే ఉంటాయి. కాబట్టి మొదట ఇన్వెస్టిగేషన్ చేసుకొని 1, 2 కేసులు ఎస్టాబ్లిష్ చేయగలిగితే ఆ తర్వాత క్రమక్రమంగా చార్జ్ షీట్ వేసుకుంటూ వెళ్ళవచ్చనమాట. సో, చేసుకుంటూ వెళ్ళగలిగితే సుమారుగా ఒక 3 నెలల లోపల ఈ కేసుని మనం అంటే ఇంకా ఫాస్ట్‌గా చేయగలిగితే కూడా చేయవచ్చు. ఎందుకంటే ముఖ్యంగా అందులో సమయం పట్టేది identification, DNA testing, family linking. ఈ 3 గనక త్వరగా ముగించగలిగితే మిగతావి త్వరగా త్వరగానే చేయవచ్చు.
Thank you sir, thank you so much.
Okay. నమస్తే.